నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని ప్రచారంలో మిద్దె స్వరూప నరేందర్ అన్నారు. గ్రామస్తులు అనేక సమస్యలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామంలో డ్రైనేజీలు, సీసీ రోడ్లు, తాగునీటి, ఇండ్ల సమస్య ఉందన్నారు. ఇప్పటికే తాను ఎంతో మంది బీడీ కార్మికుల సమస్యలను పరిష్కరించినట్లు తెలిపారు. మా భార్య మిద్దె స్వరూపను సర్పంచ్ అభ్యర్థిగా టీవీ రిమోట్ గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని అన్నారు.
గ్రామ పంచాయతీ జాన్కంపేట్ గ్రామ సర్పంచ్గా మా భార్య మిద్దె స్వరూప పోటీ చేస్తుంది. గ్రామంలో ఇప్పటికీ అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. అయినప్పటికీ పరిష్కారం అయ్యే పరిస్థితి లేదు. గతం నుండి అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా రోడ్లు లేవు, సీసీ రోడ్లు లేవు, అట్లాగే కరెంటు స్తంభాలు లేవు, లైట్లు లేవు. అదేవిధంగా మంచినీటి సౌకర్యం చాలా అస్తవ్యస్తంగా ఉంది. అదేవిధంగా రోడ్లన్నీ కూడా తవ్వేసిర్రు మిషన్ భగీరథ వల్ల. ఈరోజు రోడ్లలో పబ్లిక్ పోయే పరిస్థితి లేదు. కాబట్టి ఇవన్నీ సమస్యలన్నీ బాగా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరికీ సమస్యలన్నీ మేము ఎన్నికల్లో గెలిస్తే ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాం. ప్రజలందరికీ ఇప్పటికే మేము అనేక సమస్యలను పరిష్కారం చేసినాం. రేషన్ కార్డులు కానీ, బీడీ కార్మికుల పెన్షన్స్ కానీ, జీవన భృతి కానీ, రాజీనామా విషయంలో అన్ని సమస్యలను కూడా ఇప్పటికే నేను ఒక ట్రేడ్ యూనియన్ లీడర్గా పనిచేస్తున్నా. 35 సంవత్సరాలుగా నాకు అనుభవం ఉంది, పనిచేసినటువంటి చరిత్ర ఉంది. ఈరోజు గ్రామ పంచాయతీని కూడా ఆ పద్ధతిలో అభివృద్ధి చేస్తానని చెప్పేసి నాకు నమ్మకం ఉంది. ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని చెప్పేసి ఖచ్చితంగా గెలిపిస్తారని, తద్వారా గ్రామ సమస్యల్ని పూర్తిగా పరిష్కారం కోసం ఇక్కడ ఫండ్స్ కాకుండా 14th 15th finance fund సరిపోదు. అది కాకుండా నేను హైదరాబాద్ వరకు వెళ్ళి మంత్రుల దగ్గరికి వెళ్ళి, పై అధికారుల దగ్గరికి వెళ్ళి, జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కొట్లాడి ఫండ్ తెచ్చేటువంటి ధైర్యం నాకుంది, పోరాట చరిత్ర నాకుంది. కాబట్టి ప్రజలందరూ, బీడీ కార్మికులు, యువకులు, ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించి మా గుర్తు గ్రామ పంచాయతీ సర్పంచ్గా గుర్తు టీవీ రిమోట్ గుర్తు వచ్చింది. ప్రజలందరూ టీవీ రిమోట్ గుర్తుకు ఓటేసి అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని, అభివృద్ధికి తోడ్పడతారని చెప్పేసి నేను భావిస్తున్నా, కోరుతున్నా.